హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మల్టీగ్రెయిన్స్తో దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ దోశలు చాలా క్రిస్పీగా అలాగే రుచిగా ఉంటాయి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు మినుముల్ని తీసుకుంటున్నాను. మినుముల ప్లేస్లో మినపప్పునైనా తీసుకోవచ్చు. ఒక కప్పు మినుములు వేసుకున్నాం కదా, ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు జొన్నలని, హాఫ్ కప్పు వరకు సజ్జలని, నెక్స్ట్ హాఫ్ కప్పు వరకు రాగుల్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ కప్పు వరకు సామలు తీసుకుంటున్నాను. ఒక కప్పు మినుములు తీసుకున్నాం కదా, మిగతా గ్రెయిన్స్ అన్నీ కూడా హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు వరకు అటుకుల్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ కొన్ని మెంతులని తీసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని రాళ్ళు లేకుండా గాలించుకోవాలి. ఇలా కడిగిన ఈ చిరుధాన్యాలని ఖచ్చితంగా ఓవర్ నైట్ నాననివ్వాలి. చిరుధాన్యాలు నానటానికి చాలా టైం పడుతుంది కాబట్టి కనీసం 10 నుంచి 12 గంటల పాటు నాననివ్వాలి. ఇక్కడ నేను ఈ దోశని ప్రిపేర్ చేయడం కోసం 4 రకాల గ్రెయిన్స్ని తీసుకున్నాను కదా, కావాలంటే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, అలాగే చిరుధాన్యాలు మార్చి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, 10 గంటల పాటు నానబెట్టుకున్న చిరుధాన్యాలు ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇలా నానితేనే దోశలు చక్కగా వస్తాయి. అంతా కూడా మరొకసారి క్లీన్ చేసేసి ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పిండిని పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మరీ ఎక్కువ వేయకుండా సగం వరకు చిరుధాన్యాలు వేసి తగినన్ని నీళ్లు పోసి వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన పిండిని ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి తీసుకోవాలి. పిండిని మనం పులియబెడతాం కాబట్టి పిండి పొంగుతుంది, అందుకని కొంచెం పెద్దగా ఉండే పాత్రలోకి తీసుకోవాలి. నెక్స్ట్ మిగతా ఉన్న గ్రెయిన్స్ని కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు పిండినంతా కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టి 10 గంటల పాటు పులియనివ్వాలి. పిండి పులిస్తేనే దోశలు రుచిగా ఉంటాయి. ఇక్కడ చూడండి, 10 గంటల పాటు పులిసిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి చక్కగా ఇలా పులిసిన తర్వాత దోశలు ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా అంతా కూడా ఒకసారి కలిపేసి కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని రుచికి తగినంత ఉప్పును వేసి అంతా కూడా కలిపేసేయాలి. దోశలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం పిండిని పక్కకు తీసి ఇలా ఉప్పు కలిపి దోశలు వేసుకోవాలి. మిగతా పిండిని ఉప్పు కలపకుండానే అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ చక్కగా వేడైన తర్వాత ఒక గరిటెడు పిండి వేసి ఇలా చక్కగా స్ప్రెడ్ చేయాలి. దోశ వేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దోశ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా కాలనివ్వాలి. ఇప్పుడు అంచుల వెంట కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె ఎక్కువ వేయటం ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ప్యాన్ని అటు ఇటు కదుపుతూ దోశని అంతా కూడా చక్కగా కాల్చుకోవాలి. దోశ అంతా కూడా చక్కగా కాలిన తర్వాత వేరొక వైపుకి టర్న్ చేస్తున్నాను.
దోశని రెండు వైపులా తిప్పి కూడా కాల్చుకోవచ్చు, లేదంటే ఒకవైపునే కొంచెం ఎక్కువగా ఎర్రగా కాల్చుకొని పక్కకు తీసేయచ్చు. ఇలా రెండవ వైపు ఒక నిమిషం పాటు కాల్చి దోశని ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. 2-3 దోశలు వేసిన తర్వాత ప్యాన్ బాగా వేడై ఉంటుంది కదా, అలాంటప్పుడు కొంచెం నీళ్ళని ఇలా చల్లి అంతా కూడా తుడిచేసి తర్వాత మళ్ళీ దోశలు వేసుకోవాలి. ఇలా నీళ్ళు చల్లడం వల్ల ప్యాన్ వేడి కొంచెం తగ్గుతుంది. అప్పుడు దోశలు వేసుకుంటే అన్నీ కూడా చక్కగా వస్తాయి. ఇలా రెండవ దోశని కూడా వేసేసి చుట్టూ కొంచెం నూనెని వేశాను. ఇప్పుడు ఉల్లిపాయ దోశని వేయడం కోసం దోశని ఒకవైపునే కొంచెం ఎక్కువ కాల్చుకోవాలి. దోశ చక్కగా కాలిన తర్వాత ఇప్పుడు పైనుంచి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేశాను. ఇలా అన్నీ వేయడం వల్ల దోశకి మంచి రుచి వస్తుంది. దోశ అంతా కూడా ఒకవైపునే చక్కగా కాల్చి ఇలా పక్కకు తీసేస్తున్నాను. రెండవ వైపుకి కాల్చిన అవసరం లేదు. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటే దోశలు అన్నీ కూడా చాలా రుచిగా వస్తాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ మనం తీసుకున్న మల్టీగ్రెయిన్స్ అన్నీ కూడా ఎక్కువసేపు నానబెట్టి ఫర్మెంట్ చేసి దోశలు ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ దోశలని ఎవరైనా కూడా తీసుకోవచ్చు. ఎవరు తీసుకున్నా కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి చాలా మంచిది. అంతే అండి. Thank you for watching.